ఆటలు ప్రాణాయామం లాంటిది. ఆటలు ఆడటం వల్ల బ్రీతింగ్ తీసుకోవడం బాగా పెరుగుతుందని, లెన్స్ పవర్ పెరుగుతుందని ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, లివర్ స్పెషలిస్ట్ శంకర్ శర్మ తెలిపారు. కర్నూల్ ఇండోర్ స్టేడియంలో జరిగిన కబడ్డీ పోటీలను శంకర్ శర్మ ప్రారంభించారు. ఆటలు ఆడటం వల్ల స్టామినా పెరుగుతుందని అన్నారు. ఏకాగ్రతతో ఆటలు ఆడితే విజయం కైవసం అవుతుందని, భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేందుకు ఆటలు ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు.
సార్, రెడీ సార్. అట్లే ఉండండి.
Okay sir.
Ready sir. Okay sir.
మీరు వండరా. గర్ల్స్ వండమ్మా, గర్ల్స్, గర్ల్స్. నారాయణ.
ఈ కబడ్డీ కార్యదర్శి మన చిన్న సుక్కన్న అలియాస్ న్యాయవాది శ్రీ శ్రీధర్ రెడ్డి గారు మరియు.